Hello friends, day త్రీలో ఈరోజు అయితే డిన్నర్ పోస్ట్ చేశాను. నార్మల్గా అయితే నేను డిన్నర్ అయితే పెట్టను అనమాట. ఈరోజు ఎందుకు పెట్టినా అంటే ఒక్కో రోజు నేను రైస్ తింటే ఒక్కో రోజు బ్రేక్ఫాస్ట్ చేస్తాను డిన్నర్లో. ఈరోజు డిన్నర్లో స్పెషల్ ఏంటంటే కూరగాయల సాంబారు. అన్ని కూరగాయలు వేసి దోసకాయ, తర్వాత సొరకాయ, బెండకాయ, క్యారెట్, ఇలా కొత్తిమీర మొత్తం అన్నీ వేసి సాంబార్ అనమాట. ఎక్కువ ముక్కలు వేసి చాలా పల్చగా కొంచెం కందిపప్పు వేసి సాంబార్ అండి ఇది. ఇలా ముక్కలన్నీ వేసుకుని తింటే కొంచెం మనకి బాడీకి కావాల్సినవన్నీ అందుతాయి కదా. ఆ విధంగా డే త్రీ ఛాలెంజ్లో మన ఇండియన్ ఫుడ్స్ తింటూ వెయిట్ లాస్ ఎలా అవ్వాలో చెప్తున్నాం కదా, అందులో భాగంగానే ఈరోజు నా నైట్ డిన్నర్ అయితే ఇలా ఉండింది. పక్కనైతే కొబ్బరి చట్నీ పెట్టుకున్నాను అనమాట. కొబ్బరి మామిడికాయ చట్నీ నంచుకోవడానికి. నేను చాలా రైస్ అయితే చాలా తక్కువ తింటాను, కర్రీస్ అయితే ఎక్కువ తింటాను. మీరు చూసినట్లయితే పెద్ద ఎంత ఇంత రైస్ తింటే కనుక మన బాడీ వెయిట్ అనేది పెరిగిపోతుంది అనమాట. రైస్ తక్కువ తింటూ ఇలా కూరలు ఎక్కువ తీసుకోవడం వల్ల చాలా బాగుంటుంది. ఇంకా ముందు ముందు వీడియోస్లో మీరు ఫాలో అవ్వాలి, అసలు ఎలా తినాలి, మన లైఫ్ స్టైల్ ఏంటి, అసలు నేను ఏమేమి ప్రోడక్ట్స్ ఇంకా యూజ్ చేస్తున్నారో మీకు చెప్పలేదు. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని చూస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.